మహాదేవి మా దగ్గరే ఉండాలి, ఎక్కడికి తరలించొద్దు అంటూ ముప్పై వేల మంది పాదయాత్ర చేశారు. మహాదేవి అంటే దేవత కాదు, ఒక ఏనుగు. మహారాష్ట్రని ఏనుగు సంరక్షణ వ్యవహారం ఇప్పుడు కుదిపేస్తోంది. వంతారా జూకి మహాదేవి అనే ఏనుగు తరలింపుపై వివాదం నెలకొంది. సుప్రీంకోర్టు ఆదేశాలతో కోల్హాపూర్ నుంచి గుజరాత్లోని వంతారా సంరక్షణ కేంద్రానికి మహాదేవి అనే ఏనుగు తరలింపు చేపట్టారు. మహాదేవిని మహాదేవిని దైవంగా భావిస్తుంటారు జైనులు, కోల్హాపూర్ వాసులు. మహాదేవిని తిరిగి కోల్హాపూర్కి తిరిగి తీసుకురావాలని వేలాది మంది పాదయాత్ర చేపట్టారు. ఏనుగు సంరక్షణపై సీఎం ఫడ్నవీస్ అత్యవర అత్యవసర సమీక్ష నిర్వహించారంటే పరిస్థితిని మీరు అర్థం చేసుకోవచ్చు. వంతారా సంరక్షణ కేంద్రం అధికారులతో భేటీ అయ్యారు. కోల్హాపూర్కి తిరిగి మహాదేవిని రప్పిస్తామన్నారు ఫడ్నవీస్. మా ఏనుగు మాకే కావాలి. మహారాష్ట్రలోని కోల్హాపూర్ వాసులకి మహాదేవి అలియాస్ మాధురి అనే ఏనుగంటే చాలా ప్రేమ. జైనుల ఆశ్రమంలో ఉన్న మహాదేవిని స్థానికులు దైవంగా భావిస్తారు. అయితే ఈ ఏనుగు ఎంతో అనారోగ్యంతో బాధపడుతోందని వెంటనే జంతు సంరక్షణ కేంద్రానికి తరలించాలని సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలైంది. పిటిషన్ ని విచారించిన సుప్రీంకోర్టు మహాదేవిని గుజరాత్ లో ఉన్న వంతారా సంరక్షణ కేంద్రానికి తరలించాలని ఆదేశాలు జారీ చేసింది. సుప్రీంకోర్టు ఆదేశాలతో అక్కడికి తరలించారు. దీనికి ఇప్పుడు వ్యతిరేకంగా కోల్హాపూర్ ప్రజలు కదం తొక్కుతున్నారు. మా ఏనుగు మాకే కావాలి అని డిమాండ్ చేస్తున్నారు. దేవుడి ఏనుగు కోసం ముప్పై వేల మంది పాదయాత్ర చేపట్టడం అందరి దృష్టిని ఇప్పుడు ఆకర్షిస్తోంది. మహాదేవి కోసం కోల్హాపూర్లో ముప్పై వేల మంది పాదయాత్ర చేపట్టారంటే పరిస్థితి ఎలా ఉందో మీరు అర్థం చేసుకోవచ్చు. ఒక్కరు కాదు, రెండు ఇద్దరు కాదు, ముప్పై వేల మంది ప్రజలు రోడ్డెక్కారు. మహాదేవిని తిరిగి కోల్హాపూర్కే తీసుకురావాలని భారీ పాదయాత్ర చేపట్టారు. మాజీ సీఎం, మాజీ ఎంపీ రాజు శెట్టి ఆధ్వర్యంలో జరిగిన ర్యాలీలో వేలాది మంది ప్రజలు పాల్గొన్నారు. మహాదేవిని తిరిగి తమ ప్రాంతానికే తీసుకురావాలని డిమాండ్ చేస్తూ నిరసనకారులు నలభై ఐదు కిలోమీటర్ల దూరం పాదయాత్రగా వెళ్లి కోల్హాపూర్ జిల్లా కలెక్టరేట్లో వినతి పత్రం సమర్పించారు. ఒక్క ఏనుగు కోసం ప్రజలు ఇంతటి పోరాటం చేస్తున్నారంటే ఆ ఏనుగుపై ఎంత ప్రేమ చూపిస్తున్నారో అర్థమవుతోంది. కోల్హాపూర్ జైనుల ఆశ్రమంతో మహాదేవికి మహాదేవి అనే ఏనుగుకి ముప్పై ఏళ్ల అనుబంధం ఉంది. అందుకే ప్రజలు ఇంతగా వేడుకుంటున్నారు, రోడ్డెక్కి పాదయాత్ర చేస్తున్నారు. మహాదేవి అలియాస్ మాధురి అనే ముప్పై ఆరేళ్ల ఏనుగు గత మూడు దశాబ్దాలుగా అంటే ముప్పై సంవత్సరాలుగా కోల్హాపూర్లోని జైన మఠంలో ఉంటోంది. మఠం తరపున మహాదేవి అనేక ఉత్సవాలు, వేడుకల్లో పాల్గొనేది. స్థానిక ప్రజలకి, ఆలయ అర్చకులకి, ముఖ్యంగా జైనులకి ఈ ఏనుగుతో ప్రత్యేకమైన బంధం ఉంది. చాలా మంది తమకు వీలున్నప్పుడల్లా ఆలయానికి వెళ్ళి మహాదేవికి స్నానం చేయించడం, మంచి ఫుడ్ ఆహారం ఇవ్వటం, దాని బాగోగులు చూసుకోవటం చేస్తూ ఉంటారు. ఇలా వారిలో ఒకరికి ఈ ఎంతగానో అనుబంధం ఏర్పడింది. వారిలో ఒకరిగా మారిపోయింది ఏనుగు. ముప్పై ఏళ్ల నుంచి మహాదేవితో తమకి చాలా అనుబంధం ఉందని ఏనుగుని తరలించిన రోజు కన్నీటి పర్యంతమయ్యారు జైన మునులు.
అయితే మహాదేవి ఇప్పుడు అనారోగ్యంతో బాధపడుతోంది. వయసు మీద పట్టడంతో మహాదేవి తరచుగా అనారోగ్యానికి గురవుతోంది. గాయాలతో కాకుండా ఇంకా ఎక్కువగా వయసు రీత్యా కూడా బాధపడుతోంది ఏనుగు. దీన్ని చూసి ఇప్పుడు జంతు ప్రేమికులు సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వేశారు. సుప్రీంకోర్టు ఆదేశాలతో గుజరాత్లోని వంతారా సంరక్షణ కేంద్రానికి తరలించాలని వాళ్ళు భావిస్తున్నారు. వంతారా జంతు సంరక్షణ కేంద్రంలో ట్రీట్మెంట్ చేయాలని కోర్టు ఆదేశించడంతో వంతారాకి తరలించారు. ఇక మహాదేవిని మళ్లీ కోలాపూర్కి తీసుకొస్తామని అంటున్నారు మహారాష్ట్ర ముఖ్యమంత్రి. మహారాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ వ్యవహారంపై చాలా సీరియస్ గానే ఉంది. ముంబైలో వంతారా సంరక్షణ కేంద్రం అధికారులతో ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ అత్యవసరంగా భేటీ అయ్యారు. మహాదేవిని తిరిగి కోలాపూర్కి తీసుకొచ్చేందుకు సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేస్తామని తెలిపారు. మహాదేవిని అప్పగించడానికి అభ్యంతరం లేదు అంటోంది వంతారా సంరక్షణ కేంద్రం. మహాదేవి ఏనుగుని తిరిగి కోలాపూర్కి పంపించేందుకు పూర్తి సహకారం అందిస్తామని ఫడ్నవీస్కి వంతారా సంరక్షణ కేంద్రం అధికారులు హామీ ఇచ్చారు.